Telangana మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలు దేశ రాజకీయాలను కుదిపేస్తున్నాయి. సమంత, అక్కినేని నాగచైతన్య ఇద్దరు విడాకులు తీసుకోవటం వెనుక మాజీ మంత్రి ktr హస్తం ఉందని konda surekha చెప్పడం జరిగింది. అంతేకాదు, ktr వద్దకు వెళ్లలేదని సమంతపై కుట్రలు కూడా చేశారని konda surekha ఆరోపణలు చేసింది. అయితే konda surekha చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో టాలీవుడ్ ఏకమై విరుచుకుపడింది. konda surekha ఒక మహిళగా ఉండి మరో మహిళపై ఇలా వ్యాఖ్యలు చేయడం దారుణమని జూనియర్ ఎన్టీఆర్ లాంటి టాలీవుడ్ హీరోలు కూడా మండిపడ్డారు. దీంతో వెంటనే konda surekha సమంతకు క్షమాపణలు చెప్పడం జరిగింది. బుధవారం రోజున హీరోయిన్ సమంతపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు konda surekha ప్రకటించారు. ఈ మేరకు konda surekha సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టారు. సమంతను ట్యాగ్ చేస్తూ నా వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్న సమంత, తప్పైంది అంటూ వెనక్కి తగ్గారు తెలంగాణ మంత్రి konda surekha. మీ మనోభావాలు దెబ్బతీయాలని నేను అలా అనలేదు. ఓ రాజకీయ నాయకుడిని విమర్శించే క్రమంలో నోరు అదుపు తప్పి మాట్లాడాను అంటూ ప్రకటించారు. స్వయం శక్తితో ఎదిగిన సమంత తీరు నాకెంతో ఆదర్శమని konda surekha వ్యాఖ్యానించారు. మీరు మనస్తాపానికి గురైతే నా వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకుంటున్నా అంటూ ప్రకటించారు konda surekha. అయితే konda surekha క్షమాపణలు చెప్పడంతో ఈ వివాదం తగ్గదని, ఆమెను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని అక్కినేని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. అసలు ఆమె మహిళేనా, ఇంత దారుణంగా పచ్చిబూతులు మాట్లాడతారా అని konda surekhaపై అక్కినేని అఖిల భారత ఫ్యాన్స్ ఓ రేంజ్లో రెచ్చిపోతున్నారట.